హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరూ కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈ రోజైతే మీకు పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తినేటువంటి కార్న్ వెజ్ బాల్స్ అనేది ఈజీగా మనం ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూస్తాము. చాలామంది రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ఆర్డర్ ఇస్తారు కదా, ఒక చిన్న క్యారెట్, రెండు పొటాటో, చిన్న ఆనియన్ను, మనం ఒక పెద్ద బౌల్తో కనుక స్వీట్ కార్న్ తీసుకోవాలి. దాంట్లో ముప్పావు వంతు మ్యాష్ చేసేసుకోవాలి, ఉడకబెట్టేసి కొంచెం అయితే విడిగా మనం ఉంచుకోవాలన్నమాట. పనీర్ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అయితే సరిపోతుంది మనం చేసే క్వాంటిటీని బట్టి. తర్వాత చిల్లీ ఫ్లేక్స్ కావాలి, కార్న్ ఫ్లోర్ కావాలి, బ్రెడ్ క్రమ్స్ కావాలి. ఇవన్నీ మన డీప్ ఫ్రైకి ఆయిల్ కావాలన్నమాట. ముందుగా పొటాటోని క్యారెట్ని ఉడకపెట్టేసుకొని చక్కగా మ్యాష్ చేసుకోవాలి. అలాగే మనం ఇవన్నీ కూడా నేను ఏవైతే మిశ్రమంలో చూపించానో అవన్నీ కూడా ముందు ఒక బౌల్లో తీసుకొని అన్నీ కూడా చక్కగా మనకు చేతికి అంటకుండా ఉండాలన్నమాట. అదే మనకి ఇండికేషను. చక్కగా చిల్లీ ఫ్లేక్స్, సాల్ట్ అవన్నీ యాడ్ చేసి ప్లేట్లో ఉన్న అన్ని ఇంగ్రీడియంట్స్ని కలిపేయాలన్నమాట. మనం పన్నీర్ని కూడా జస్ట్ వన్ టైం ఒకసారి ఒక బాయిల్ వచ్చే వరకు ఉడుకు పెట్టుకొని మనం కలుపుకుంటేనే మంచిది. చక్కగా అవన్నీ చూడు గట్టిగా మనం కలిపేసుకున్న తర్వాత మీకు ఎవరైనా కారం ఎక్కువగా తింటారు, చిన్న పిల్లలు లేదంటే కనుక మీరు ఇక్కడ గ్రీన్ చిల్లీ కూడా చక్కగా చిన్న చిన్న ముక్కలు కోసుకొని వాడుకోవచ్చు. కారం తినలేరు చిన్న పిల్లలు అంటే కనుక జస్ట్ ఇలా చిల్లీ ఫ్లేక్స్ అయితే కనుక సరిపోతుంది. మనం ఎలాగో టమాటో కెచప్తో తింటారు కాబట్టి పిల్లలు మన చేతికి అంటకుండా ఉంటే కనుక చక్కగా బాల్స్ అనేది ఈజీగా చూసారు కదా, అన్నీ తగులుతూ ఉంటే కూడా పిల్లలకి చక్కగా అన్నీ కూడా క్యారెట్, పొటాటో, పన్నీరు ఇవన్నీ కూడా మనం ఇచ్చినట్టు కూడా అవుతుంది. మనం ఆల్రెడీ కార్న్ ఫ్లోర్ని ఒక గిన్నెలో వాటర్ కలిపేసి డిప్ చేయడానికి పెట్టుకున్నాము. అడిగే బ్రెడ్ క్రమ్స్ కూడా పక్కన పెట్టుకొని ఉంచుకున్నామట. అలాగ ప్రతి బాల్ని కూడా ముందు డిప్ చేసి తర్వాత బ్రెడ్ క్రమ్స్లో అలాగా దొల్లించి అన్నీ రెడీ చేసేసుకుంటే ఈలోగా మనం స్టవ్ మీద ఆయిల్ పెట్టి అది హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే ఇలా వేసినటువంటి బాల్స్ అన్నీ కూడా హై ఫ్లేమ్లో ఎప్పుడూ వేపకూడదనమాట. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కొంచెం మంట తగ్గించుకొని నిదానంగా వేపుకుంటే కనుక చక్కగా పైన అనేది క్రిస్పీగా ఉంటుంది, లోపల ఆల్రెడీ అన్నీ బాయిల్ అయిన ఐటమ్ అయినప్పటికీ కూడాను చక్కగా ఉడికి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం టమాటో కెచప్లో చక్కగా డిప్ చేసుకుని తింటున్నప్పుడు చాలా రుచిగా ఉంటుందన్నమాట. మనం చిన్నపిల్లలకి చక్కగా ఎప్పుడు బయట నుంచి తెప్పించకుండా ఇలా ఒకసారి ట్రై చేసి పెడితే హెల్త్ వైజ్గా కూడా అందరికీ ఉపయోగంగా ఉంటుంది. మనం ఇంట్లో ఇంకెక్కువగా ఆ ఖర్చు పెట్టే డబ్బులకి ఎక్కువ క్వాంటిటీ కూడా మనం చేసుకోగలుగుతాం అనమాట. కొంచెంగా కష్టపడితే చక్కగా దాంట్లో పనీర్ ఉంది, క్యారెట్ ఉంది, పొటాటో ఉంది, పిల్లలకి చాలా బాగుంటుంది అనమాట. ఒకవేళ మీ దగ్గర కనుక ఇలా కార్న్ఫ్లోర్ లేరంటే కనుక జస్ట్ వన్ స్పూన్ మైదా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. అలా డిప్ చేయడానికి ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు, చక్కగా వస్తాయి బాల్స్ అనేవి. ఎందుకంటే మన చేతికి అంటకుండా ఉంటే ఆ బాల్స్ అనేవి చక్కగా మనం డిప్ చేసినప్పుడు కానీ వేసినప్పుడు చక్కగా ఉంటాయి. వీటిని చక్కగా మనం వేడి వేడిగా టమాటో కెచప్తో పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. Thanks for watching.